گذرے گزرے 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 گزر அருணா கால்வா அருணா நீனு டிஆர்எஸ் அபியார்த்தி సంకపల్లిగూడెం అభ్యర్థిగా సర్పంచ్ గా పోటీ చేస్తున్నాను ఈ ఊరి అభివృద్ధి కోసం పోరాడుతున్నాం బిఆర్ బిఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన అందరూ గెలిపిస్తారని నా నమ్మకం ఉంగరం గుర్తుకి గెలిపిస్తారని నా నమ్మకం నా పేరు కాళ నేను టిఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి శంకపల్లిగూడెం సర్పంచ్ అభ్యర్థి కాలువ అరుణ గారి భర్తను నేను ఈ ఊరి అభివృద్ధికి టీఆర్ఎస్ టిఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా పాటుపడతానని ఈ ఉన్న ఏమైనా ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేస్తానని కోరుతున్నాను అంతే ఉంగరం గుర్తు ఓటేసి ఆ ఊరి అభివృద్ధికి పడాలని కోరుతున్నాను ఊర్లో ఏమైనా సమస్య ఊర్లో ముఖ్యంగా ఊర్లో ముఖ్యంగా మహిళా సంఘాలకు ఒక బిల్డింగ్ లేదు అయితే మా మాకు దోషినంత మా కుటుంబం తరఫున ఒక ఏదైనా జగ ఇచ్చి భవనం నిర్మిస్తానని పంచాయతీ భవనం కూడా అలాగే చేస్తానని ఉన్న ప్రాబ్లమ్స్ అయితే ఇప్పుడు అవి ఉన్నాయి రోడ్లు ఇంటింటి రోడ్లు మురుగునీటి సమస్య ఇవన్నీ ఒక విడుదల వారిగా మాకు సాధ్యమైనంత త్వరలో చేస్తానని నేను వాదం ఎస్ హామీ ఇస్తున్నాను ఉంగరం గుర్తుకి ఓటేసి అభివృద్ధికి పాల్పల్చుకోగలరని మనకి తెలుస్తుంది